చూస్తున్నాం అన్న.
ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందన్న. కాకపోతే కొంత స్టార్మా బ్యాచ్ వల్ల అంతా మాఫియా అనుకుంటున్నాం. స్టార్మా మాఫియా ఉంది ఇక్కడ.
అంటే వాళ్ళు డిసైడ్ చేస్తున్నారా?
వాళ్ళు డిసైడ్ చేసుకుంటున్నారు. ఎంతైనా స్టార్మా బ్యాచ్, మా అన్నపూర్ణ కూడా మా టీవీ బ్యాచ్.
ఓకే. అంటే ఇప్పుడు ఎవరు గెలిచే అవకాశం ఉందంటున్నారు?
అయితే ఓటింగ్ ప్రకారం చూసుకుంటే ప్రశాంత్కి ఎక్కువ ఓట్స్ ఉన్నాయి.
ఓకే.
మేబీ గెలిస్తే ప్రశాంత్ గెలవచ్చు. ప్రశాంత్ గెలవకపోతే ఇదంతా మూకి అని అర్థం చేసుకోవాలి.
అంటే Shivaji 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 అని బాగా
Shivaji గెలవచ్చు అన్న, కానీ ఛాన్సెస్ ఎక్కువ ప్రశాంత్కి ఉన్నాయి. ఎందుకంటే తను రైతు బిడ్డ నుంచి వచ్చి మంచిగా ఆడుతున్నాడు. లోపల కూడా గేమ్స్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాడు.
అంటే బయట అంతా ఆయన గురించి వ్యతిరేకంగా ప్రచారం జరుగుతుంది కదా ప్రశాంత్ గురించి.
ఆ జరిగే జరుగుతూ ఉంటాయి అన్న, కానీ ఆడేవాడికి చూసేవాళ్ళకి తెలియాలి. చెప్పు ఒకరు చెప్తున్నాడు ఎవడైనా ఏదైనా చెప్తాడు.
అంటే అంటే బిగ్ బాస్ కూడా ఒక గేమ్ అంటే వాళ్ళ డిసైడ్ చేసిందని అనుకుంటున్నారు ఎవరినైనా?
ఆడేవాడు చూసేవాడికి తెలియాలి అది. బిగ్ బాసా డిసైడ్ చెయ్యాలన్న, చేయకపోతే ఎందుకు ఒక కామన్ మ్యాన్ నుంచి వెళ్ళి అంత కష్టపడి ఆడాడు.
ఆ, ఆ, అట్లా అంటే బిగ్ బాస్ వాళ్ళు ఒక టీమే ఎవరినైనా డిసైడ్ చేసుకొని ఇట్లా ఇస్తే.
ఇస్తే అదంతా మరి ఇంకా మనం నెక్స్ట్ ఇయర్ నుంచి బిగ్ బాస్ చూడడం మానేయాలన్నమాట.
ఓకే ఓకే
అంత అంతెందుకు వరల్డ్ రియాలిటీ షో అది ఇది అని ఆడతారు, దానికి ఎందుకు ఆ పేర్లు అన్నీనా చెప్పన్నా.
అంతే.
రియాలిటీ షో అంటే రియాలిటీగానే జరగాలి నామినేషన్స్.
అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళలో కూడా జెన్యున్గా వచ్చిన వాళ్ళేనా, ఆల్రెడీ పోయిన వాళ్ళలో ఏమన్నా వర్తబుల్ క్యాండిడేట్లు ఉన్నారా?
జెన్యున్గా వచ్చిన వాళ్ళు అయితే అందరూ జెన్యున్గానే వచ్చారు, కానీ లోపలికి వెళ్ళేసరికి మొత్తం ఒక బ్యాచ్ అయిపోయింది.
అంటే ఇప్పుడు ఎలిమినేట్ అయిన వాళ్ళలో ఎవరన్నా వర్తబుల్ క్యాండిడేట్?
అన్ఫెయిర్ ఎలిమినేషన్స్ కూడా కొన్ని జరిగాయి అన్న.
ఓకే.
నైని పావని పాప మా పాప ఏం చేసింది, వచ్చిన వారం రోజుల్లో బయటికి పంపించారు <laughs> నైని పావని.
ఉమ్,
బోలే షావులే ఆడు అంత బాగా ఆడాడు. ఆడుంటే ఒక్కొక్కడికి చెమటలు పడుతున్నాయి. డైలాగ్ వేస్తే ఇంకోటికి మాట రివర్స్ రావట్లేదు, అలా ఉంది బోలే షావులే. ఆడు అన్ఫెయిర్ ఎలిమినేషన్
ఓకే. అట్లా చాలా జరిగినాయి అంటారా?
చాలా జరిగినాయి. శోభ ఎప్పుడో వెళ్ళిపోవాలి అనుకున్నాం ఈ ఫిఫ్త్ వీక్లో, అదేమో వన్ థర్టీన్ వీక్ వరకు ఉంది. ఎందుకు ఉందో ఎవరికి తెలియదు.
ఓకే.